గోవిందా గోవింద. ఓం నమో వెంకటేశాయ. సప్త శనివారాల వ్రతం 8వ వారం వాయనంతో మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ముందుగానే అనుకున్నాను 7 వారాలు మనకు వీలైతే తాంబూలం ఇద్దాము, ఎవరినైనా పిలిచి భోజనం పెడదామని. బట్ నేను శ్రావణి ఇద్దరం కలిసే స్టార్ట్ చేసుకున్నాము. ఇద్దరం కలిసి ఉద్యాపన ఇచ్చుకుందామని 8వ వారం పూజ యథావిధిగా 7 వారాలు ఎలా చేసామో సేమ్ అలానే చేసుకొని ఒక ఏడుగురిని ముత్తైదువులుగా పిలుచుకొని వాళ్ళకి భోజనాలు పెట్టి ఆ తాంబూలం ఇద్దాం అనుకున్నాము. చాలా సింపుల్గానే చేసాము. బట్ ఇదంతా మార్నింగ్ 3కి లెగిస్తే మధ్యాహ్నం మేము తినే టైంకి 2:30 అయింది. మేము 2:30కి తిన్నాం. సో చూస్తున్నదంతా మనకింత బాగా కనిపించిందంటే దాని వెనకతలు చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. బట్ నాకైతే నిజంగా వెంకటేశ్వర స్వామి ఇదే కాదండి, ఏ పూజ వ్రతం నోము చేసినా మన కష్టానికి తగిలిన ఫలితము, మనం ఎలా మారాము, పూజా మందిరంలో పూజ చేసేసి బయటకు వచ్చేసి ఏదైతే ప్రాక్టికల్ మనం కరెక్ట్గా చేయకపోతే థియరీ ఎంత చదివినా వేస్టే కదా. సో ప్రాక్టికల్ ఏంటంటే మనం బయట వాళ్ళతో ఎలా ఉంటున్నాము, మనం మాట్లాడే పద్ధతి కానీ ఇంకేదైనా అవ్వచ్చు. సో అది ప్రాక్టికల్. థియరీ ఏంటంటే దేవుడి గదిలో కూర్చొని పూజా మందిరంలో చదువుకోవడం స్తోత్రాలు అనమాట. ఎవరిని నొప్పించకుండా ఉంటే మంచిది. నేనైతే ఈ పూజల్లో వ్రతాల్లో ఇదే నేర్చుకున్నాను. సో ఇలా అయితే సింపుల్గా మాకు తెలిసిన వాళ్ళని అలా పిలుచుకొని వాళ్ళకి తాంబూలం ఇచ్చేసాము. ఒక జాకెట్ ముక్క, అరటిపండు, రూపాయి బిళ్ళ ఇలా పెట్టేసి ఇచ్చేసుకున్నాము. సింపుల్గా అయితే పూజ అయ్యింది. బట్ దీని వెనకాతల చాలానే కష్టం ఉండింది. 3 o'clock లేచి మొత్తం ప్రసాదాలన్నీ మేమిద్దరమే చేసుకొని ఫైనల్గా అయితే మా సప్త శనివారాల వ్రతం ఇలా పూర్తయింది. ఎలా చేసామో కమెంట్స్లో చెప్పేయండి. పూజ అనేది ఎంతో ఆడంబరంగా చేసేసుకొని ఎక్కువ ఎక్కువ పెట్టుకునే కంటే మనం పూజా మందిరంలో దేవుడి దగ్గర ఎలా అయితే వినయంగా చాలా పద్ధతిగా ఉంటామో బయట వాళ్ళతో కూడా మనం అలానే ఉండాలి అనేది నా పద్ధతి. సో ప్రతి ఇయర్ ఏదో ఒకటి ఇలా వ్రతం చేసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఇంట్లో ఒక పాజిటివిటీ వైబ్ క్రియేట్ అవ్వాలంటే ఏదో ఒక ఫార్మ్ ఆఫ్ వ్రతంలో కానీ పూజలో కానీ మనము ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి ఉంటే మనకు కొంచెం పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది, కొంచెం పాజిటివ్ థింకింగ్ వస్తుంది. సో వెంకటేశ్వర స్వామి కలియుగంలో మనకి ప్రత్యక్ష దైవము. నిజంగానే నాకైతే కోరిక నెరవేరింది. చెప్పాను కదా మా డుగ్గుకి హ్యాండ్ అది ఎలా మాయమైందో కూడా మాకే అసలు అదొక లైఫ్ లాంగ్ అది గుర్తుండిపోతుంది. అది వెంకటేశ్వర స్వామి ఇచ్చిన చెయ్యి అని చెప్పేసి అంత కరుణామూర్తి, దయామూర్తి. సో ఇంతకంటే మనం ఏం చెప్పగలమండి. తప్పకుండా చేసుకోండి. ఆడంబరాలకు గొప్పగా చేసుకోవాలి, గ్రాండ్గా చీరలు అలా కాకుండా మనం ఏదైతే పూజా మందిరంలో పూజ చేసుకుంటామో మనకి ఇంకా ఎక్కువ డబ్బులు ఉంటే బయట వాళ్ళకి సేవ చేయండి. సేవ చేస్తే వెంటనే కరిగిపోతారు, గరికిపాటి గారు చెప్పినట్టే. సో నాకైతే మేము ఉన్న దాంట్లో అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. చేసుకోవడం వల్ల చాలా మంచిదే. మనం చేసుకోలేము, ఆ అనుగ్రహం ఉంటేనే మనం ఈ వ్రతం చేసుకోగలం. ఎందుకంటే దీనికి ఎంత కష్టమో నాకు తెలుసు. కన్ఫర్మ్గా 1 అవర్ అయితే ఈ పూజకే టైం పడుతుంది. ముందు రోజు హౌస్ క్లీనింగ్ చేసుకొని ఇవన్నీ చేసుకొని హడావుడంతా ఉంటుంది. బట్ అదొక పండగలా అవుతుంది. ప్రతి సాటర్డే ఒక పండగలా అనిపించింది. ఎలా ఈ 7 సాటర్డేస్ అయిపోయాయో కూడా నాకే తెలియలేదు. బట్ ఏదో ఒక మనం ఫామ్లో ఒక వ్రతం అని నోమని ఇలా నోచుకోవడం వల్ల ఏంటంటే ఆ ఇంట్లో పాజిటివిటీ అనేది ఎక్కువ బిల్డ్ అవుతుంది. నేనైతే ఇదే నమ్ముతాను, ఒకళ్ళని నొప్పించకుండా ఉంటే మంచిది. మనం మాటలతోని ఒకరిని బాధ పెడితే అది రివర్స్లో మనకే వస్తుంది. ఒకరిని బాధ పెట్టకుండా ప్రశాంతంగా ఆనందంగా పూజ చేసుకొని ఒకరిని హ్యాపీగా ఉంచకపోయినా పర్లేదు, కానీ ఒకళ్ళ ఏడుపుకి కారణం మనం అవ్వకూడదు. ఇదే నా 2026 రిజల్యూషన్. ఆ స్వామి దయ వల్ల 16 సోమవారాల వ్రతం కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. సో ఏమవుతుందో చూద్దాము. స్వామి అనుగ్రహం ఉండాలి. ఇప్పటికీ 2-3 టైమ్స్ స్టార్ట్ చేసి మధ్యలో ఆపేశాను. జై శ్రీరామ్.